మీ సంతోషమును ఎవడును మీ యొద్ద నుండి తీసివేయడు. యోహాను సువార్త 16వ అధ్యాయం 22వ వచనం. దుఃఖము, బాధ, విచారము కలిగించువాడు, శాంతి, సమాధానం, నెమ్మది లేకుండా చేయువాడు అపవాది అయిన సాతానుడు. అనేక జీవితాలను, కుటుంబాలను నాశనం చేస్తున్నాడు. దినములు చెడ్డవి గనక మనుషులలో ప్రేమ చల్లారిపోయింది. అమాంతము నిన్ను మృంగివేయాలని చూస్తున్నారు. అధైర్యపడకు. సైన్యములకు అధిపతి అగు దేవునికి మొరపెట్టుము. ఏ మనుషుడు నీకు న్యాయం చేయలేడు. ప్రభు పాదాల చెంత గోజాడుము. ఆయన నిన్ను తన కనురెప్పలా కాపాడును. నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. నీవు మానక దేవునికి ప్రార్థిస్తే దుష్టశక్తిని లయపరుస్తాడు. నీకు సంతోషం, సమాధానం, నెమ్మదిని, భద్రత, క్షేమమును దయచేస్తాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు నిన్ను ప్రేమించుచున్నాడు. విడువక నీ యెడల కృప చూపుచున్నాడు. నీ సంతోషమును ఎవడును నీ యొద్ద నుండి తీసివేయలేడు. దేవుని స్తుతించు. దేవుడు కృప వెంబడి కృపను నీకు దయచేయునుగాక. ఆమెన్.